నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం శ్రీమతి సుధాలక్ష్మి చిట్టాగారు రచించిన ఆనందమయి ధారావాహికంలోని ముగింపుని వినేసేద్దామండి. అరుణ ఆంటీ పంపించిన క్యాసెట్ వినటం అయ్యేసరికి రాత్రి 12 అయ్యింది. అప్పటికే అమ్మ రెండుసార్లు నా గది దాకా వచ్చి గదిలో లైటు ఉండటం చూసి ఇంకా పడుకోలేదుటే రామా అని అడిగింది. నేను హెడ్ ఫోన్స్ పక్కన పెట్టి వెళ్ళి మంచినీళ్ళు తాగి లైట్ తీసేసి వచ్చి పడుకున్నాను. కానీ నిద్ర పట్టడం లేదు. ఆలోచనలు పక్కన పెట్టి నిద్రపోదామంటే ఆలోచనలు తెగందే. మర్నాడు లేచేసరికి దాదాపు 10 అయ్యింది. అది అమ్మ వచ్చి వాసు ఫోన్ వచ్చిందని కేకేస్తే కానీ లేవలేదు. ఇదిగో ఇస్తున్నాను బాబు, మాట్లాడండి. రాత్రి ఎంచేతనో చాలాసేపు పడుకోలేదు, అందుకని పొద్దున్నే నేను లేపలేదు అంది అమ్మ. ఫోన్ నా చేతిలో పెట్టింది. కంగారు పెట్టేశావు రామా, నీకెన్నిసార్లు ఫోన్ చేశానో, ఫోన్ ఎత్తవేం అన్నారు వాసు. ఆ రాత్రి పడుకోవటం లేట్ అయింది అన్నా నిద్ర కళ్ళతోటి. సరే, ఇప్పుడు నీతో మాట్లాడుతూ కూర్చుంటే నేను పడుకోవడానికి లేట్ అవుతుంది, ఉంటాను, రేపు మాట్లాడతానులే అని వాసు ఫోన్ పెట్టేశారు. నేను లేచి నా పనులన్నీ ముగించి ఆశ్రమం నెంబర్కి ఫోన్ చేశాను. మాత ఆనందమయి ఎలా ఉన్నారని అడిగాను. ముందు నా గురించి విషయాలన్నీ అడిగి తెలుసుకుని తర్వాత ఆవిడ బాగానే ఉన్నారని, కాకపోతే ఎవరికి దర్శనం ఇవ్వటం లేదని, ఎక్కువ ధ్యాన నిమగ్నులై ఉంటున్నారని చెప్పారు. అమ్మయ్య, ఆవిడ హాస్పిటల్ నుంచి వచ్చేశారు అనుకుంటూ టిఫిన్ తిందామని డైనింగ్ హాల్లోకి వెళ్ళాను. నాన్న బయటికి వెళ్ళినట్టున్నారు. అమ్మ నాకు తనకు ఇడ్లీ తీసుకొచ్చి పెట్టింది. నేను తింటూ రాత్రి విన్న క్యాసెట్లో ఉన్న అరుణ అంటే విషయాలు, ఇందాక ఆశ్రమానికి ఫోన్ చేసిన సంగతి అమ్మతో చెప్పాను. అన్నీ విని అమ్మ బాధపడింది. పోన్లే, ఏదో విధంగా తను చివరికి మంచి మార్గమే ఎన్నుకుంది, కనీసం ఆ జీవికి ఎలా అయినా తృప్తి కలిగితే చాలు అంది అమ్మ బాధగా. అదేంటమ్మా అలా అంటావు? ఒక నిరపరాధికి జీవిత ఖైదు వేసినట్టు అనిపించడం లేదు నీకు? తప్పు తండ్రి భర్త చేస్తే శిక్ష ఈవిడికి పడలేదు అన్నాను. నా కొళ్ళు మండిపోతుంది. ఏం చేస్తాము, ఆడ జన్మకు తప్పదు. ఆ తండ్రి ఏమన్నా పిల్ల జీవితం పాడు చేయాలని పెళ్లి చేశాడా? లేదుగా. అలాంటప్పుడు ఆయన్ని ఎలా అంటాము? అయినా ఆ పిల్ల రాత అలా రాసుంటే ఎవరు మాత్రం ఏం చేయగలరు చెప్పు అంది అమ్మ. భార్యను ఏ తప్పు లేకుండా వదిలేసిన ఆయన హాయిగా పెళ్లి చేసుకుని మళ్ళీ జీవితం మొదలు పెట్టడం ఏమిటి? ఈవిడ చెయ్యని తప్పుకు జీవితాంతం ఒంటరితనం అనుభవించడం ఏమిటి? ఆవిడికి మాత్రం మళ్ళీ జీవితం మొదలుపెట్టే హక్కు లేదా అన్నాను కోపంగా.
ఎవరొద్దన్నారు? పిల్లాడిని తండ్రి తీసుకువెళ్తానంటే సంతోషంగా ఇచ్చేసి తను పెళ్లి చేసుకోవాల్సింది అంది అమ్మ ఎద్దేవాగా. ఏం మాట్లాడుతున్నావమ్మా? గద్దించి అడిగాను. మరి లేకపోతే ఏంటే, ఆవిడ పిల్లాడు కావాలనుకుంది, పెళ్లి మీద నమ్మకం లేక చేసుకోలేదు. ఇది ఆమె ఎన్నుకున్న జీవితమే కదా అంది అమ్మ. నాకు మాత్రం ఆ జవాబు నచ్చలేదు. ఆంటీ జీవితం అందరి వల్ల పాడైపోయింది. వచ్చిన సంబంధం గురించి తండ్రి సరిగ్గా విచారించలేదు. భర్త మోసగాడు, అహంకారి. అతనే సరిగ్గా ఉండుంటే తను కూడా పిల్లా పాపలతో పచ్చగా ఉండేది కదా. జీవితం ఇలా కూడా గడపచ్చనే ఆలోచన వచ్చేది కాదు కదా. ఇలా జీవితం మీద విరక్తి, ఒంటరితనం ఆమె జీవితాన్ని ఆవరించి ఆమెను హారతి కర్పూరం కింద మార్చేసేవి కావు. ఆమెకంటూ ఎవ్వరూ లేక ఉన్నవాళ్లంతా ఎప్పుడు ఎవరు ఎలా మోసం చేస్తారోనని తను కూడా తన తల్లిలా కృంగి కృషించిపోవలసి వస్తుందేమోనని భయపడిపోయేది కాదు. జీవితాన్ని నలుగురిలోనూ నలుగురితోనూ గడపటానికి ఈ మార్గం ఎన్నుకునేది కాదు. ఇలా ఆవిడ జీవితం అడవి కాచిన వెన్నెల అయ్యేది కాదు అనిపించింది. అమ్మా, నన్ను చూసేసరికే అరుణ ఆంటీకి, అదే ఆనందమయి మాతకు హార్ట్ అటాక్ వచ్చింది కదా, నేను ఒకసారి వెళ్ళి చూసొస్తానమ్మా అన్నాను. నీకేమైనా పిచ్చా? ఎక్కడో విశాఖ దగ్గర ఆశ్రమం దగ్గర దాపా. అయినా ఇప్పుడు ఆవిడ బాగానే ఉందన్నావుగా. నీ పురుడు పుణ్యం అయ్యాక ఓ రోజు వెళ్ళొద్దు గానీలే, ఇప్పుడు అలాంటివేం పెట్టుకోకు, అసలే నిండు నెల్లు అందమ్మ. అదేమిటే అసలు ఆవిడకి నీకు అంత పరిచయం ఎక్కడుందని? ఆమె పుట్టింటికి తిరిగి వచ్చేటప్పటికి నువ్వు మరీ చిన్నపిల్లవు, అలాంటిది నీతో ఆమె తన గత జీవితం గురించి చెప్పడం ఏంటి? అది ఇంతవరకు ఎవరికి తెలియని విషయాలు, కొంచెం అతి అనిపించడంలా అంది. అమ్మకి ఇటువంటివి అర్థం కావు. ఎమోషనల్ అటాచ్మెంట్ అనేది ఒకటి ఉంటుందని, దానికి ఒక లాజిక్ పాడు ఉండదని అమ్మకు అర్థం కాదు. నేను ఆవిడ దగ్గరకు వెళ్ళటం అమ్మకి ఇష్టం లేనట్టుంది. ఏమైనా నేనేం చెయ్యాలో నిర్ణయం చేసుకున్నాను. అమ్మకు జవాబేమి ఇవ్వకుండా అక్కడి నుంచి లేచాను. ఆ రోజు నుంచి కూర్చుని నా పని మొదలుపెట్టాను. గంటల కొద్దీ కూర్చుని కూర్చుని నాకు నడువు నొప్పి పుడుతోంది. ఒక్కోసారి కడుపులో బిడ్డ తిరగటం వల్ల కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఒక వారం 10 రోజులు కూర్చుని నేను చేద్దామనుకున్న పనిని పూర్తి చేశాను. ఆ తర్వాత ఒకరోజు పని మీద బయటికి వెళ్ళాను. అమ్మకు నా హడావుడి ఏమీ అర్థం కావటం లేదు. నేను అమ్మకు ప్రత్యేకించి ఏమీ చెప్పలేదు. ఈలోగా నేను మళ్ళీ చెకప్కి వెళ్లాల్సి వచ్చింది. డాక్టర్ స్కానింగ్ తీసి మరో 10-15 రోజుల్లో కానుపు కావచ్చని, అంతవరకు చూసి నార్మల్ డెలివరీ కాకపోతే అప్పుడు ఆపరేషన్ చేయాల్సి వస్తుందని చెప్పారు. దాంతో నా ధ్యాస ప్రస్తుతానికి మాత ఆనందమయి నుంచి మాకు పుట్టబోయే బిడ్డ మీద పడింది. అమ్మేమో 10th class final ఎగ్జామ్స్కు ముందు భయపడిపోయినట్టు భయపడుతోంది. నాకు భయంగానే ఉంది. నేను కూర్చుని వెబ్సైట్లు, మామ్స్ గ్రూప్స్ చెక్ చేస్తున్నాను. కొత్తగా బిడ్డను కన్న తల్లుల అభిప్రాయాలు, వాళ్ళ ఆలోచనలు, సలహాలు చూస్తూ కొంచెం ధైర్యం తెచ్చుకుంటున్నాను. మరేం చేయమంటావు? ఆ రోజులా ఆ పూరుళ్ళా? ఆ రోజుల్లో సలహాలకు సహాయానికి చుట్టూ బోలెడు మంది చుట్టాలు పక్కాలు ఉండేవాళ్ళు. ఈ రోజుల్లో ఎవరి గోల వారిది.
పైగా నీది చిన్న వయసు కూడా కాదాయే, సిజేరియన్ అవుతుందేమో తెలీదు. ఎలాగోలా నీ ప్రసవమై బిడ్డ నువ్వు క్షేమంగా ఇంటికొస్తే అంతే చాలు. కష్టం నాకొస్తే వేరు, నా పిల్లకొస్తే వేరునా? నువ్వు పెద్దయ్యాకగానే నీకు ఈ విషయం అర్థం కాదు అంది అమ్మ. నేను చిరునవ్వుతో అమ్మ భుజం చుట్టూ చేతులు వేసి, పిచ్చి అమ్మ, అన్నీ బాగానే ఉంటాయి, కంగారు పడకు అన్నాను. ఇంకో 2 రోజులు పోయాక మా ఇంటికి ఒక కట్ట బుక్స్ పార్సిల్ వచ్చింది. అమ్మ ఆశ్చర్యంగా చూసింది. అవి నేను రాసిన ఆనందమయి ఒక యోగిని ఆత్మకథ అనే పుస్తకం. అమ్మకు చూపించాను. అమ్మ పుస్తకం తెరిచి చూసి కొన్ని కొన్ని చోట్ల చదివి, నువ్వెప్పుడు రాసావే ఇది అంది. మొన్న ఓ 10 రోజుల పాటు కూర్చొని రాశాను కదమ్మా, అదే ఇది అన్నాను. ఇంతవరకు మాత ఆనందమయి గురించి ఎవరికీ తెలియని విషయాలు, అరుణ నుంచి ఆనందమయి వరకు ఆవిడ ప్రయాణం నలుగురికి తెలియాలి. ఆడవాళ్ల మీద జరిగిన ఇంకా జరుగుతున్న అన్యాయాలు జనాలు తెలుసుకోవాలి, ప్రతిఘటించాలి. అలా అని ఒంటరిగా బ్రతుకు వెళ్ళదీయకూడదు. ఆంటీ జీవితం నుంచి నేర్చుకోవలసింది ఎంతో ఉందమ్మా. అందుకే నేను ఇలా ఆవిడ ప్రయాణాన్ని పుస్తక రూపంలో తీసుకొచ్చాను. నాకు తెలుసు నది మూలం ఋషి మూలం తెలియకూడనిది అంటావని, కానీ ఇది అందరూ తెలుసుకుని తీరాల్సిన జీవితం అన్నాను. అమ్మ నా వంక చూసి, అది సరే గాని ఇన్ని పుస్తకాలు దేనికే అంది. మాత ఆనందమయిని పిలిచి ఆవిడ చేతుల మీదుగా పుస్తకావిష్కరణ చేయిద్దామని అనుకుంటున్నానమ్మా. అందుకే ఇన్ని ఆ సభలో అందరికీ పంచిపెట్టడానికి. ఆ తర్వాత పుస్తకం ఆన్లైన్లో దొరికేలా చేస్తాను, లేదా ఆశ్రమం వాళ్ళు వాళ్లే ప్రింట్ చేసుకుని అమ్ముకుంటారంటే వాళ్ళకే ఆ బాధ్యత ఇచ్చేస్తాను అన్నాను. కానీ అనుకున్నట్లు ఆ పని వెంటనే చేయలేకపోయాను నా డెలివరీ కారణంగా. అనుకున్నట్లే నాకు నార్మల్ డెలివరీ కాలేదు. సర్జరీ చేసి తీశారు. ఆడపిల్ల పుట్టింది. కుట్లు మానే వరకు హాస్పిటల్లో ఉంచి తర్వాత ఇంటికి తీసుకొచ్చారు నన్ను. మా అత్తగారు వాళ్ళు అమెరికా నుంచి నా భర్త మా ఇంటికి వచ్చారు. పిల్ల పుట్టిన నక్షత్రాన్ని బట్టి కొంచెం శాంతి చేయించాలని, నూనెలో ముఖం చూపించాలని అన్నారు. మా ఇంట్లో అందరూ ఆ పనుల్లో బిజీ అయిపోయారు. 11వ రోజున పుణ్యావచనం చేశారు. 21వ రోజున శాంతి చేసి అప్పుడు బాలసార చేద్దామని నిర్ణయించుకున్నారు. వాసు మొత్తం 5 వారాలు సెలవు పెట్టి వచ్చారు. వాసుకు నేను రాసిన బుక్ చూపించాను. మేం వెళ్లేలోపు నేను అనుకున్న పనిని గురించి కూడా చెప్పాను. పుస్తకాలు అన్ని పేజీలు తిరగేసి చూశారు వాసు. నీలో ఈ కోణం కూడా ఉందా, నాకు తెలియదే, బాగా రాసావురామా అని మెచ్చుకున్నారు. తప్పకుండా ఆవిడ్ని పిలిచి నీ బుక్ లాంచ్ చేయిద్దాము. నిన్ను అంతగా ప్రభావితం చేసిన ఆవిడ్ని చూడాలని నాకు ఉంది. మన ఇంట్లో ఫంక్షన్ పూర్తయ్యాక స్వయంగా నేనే వెళ్ళి ఆవిడను బుక్ లాంచ్కు పిలుస్తాను అన్నారు.
తర్వాత చాలాసేపు ఆయన నేను ఆవిడ గురించి మాట్లాడుకున్నాం. అనుకున్నవి అనుకున్నట్లు జరిగితే అది విధి ఎందుకు అవుతుంది? అనుకోకుండా ఒకరోజు ఆనందాశ్రమానికి చెందిన ఆనందమయి మాత నిర్యాణం చెందారని టీవీలో వార్త వచ్చింది. నాకు పెద్ద షాక్. అమ్మ వాసు కూడా బాధపడ్డారు. వెంటనే నేను ఆశ్రమానికి ఫోన్ చేశాను. ఎవరూ ఎత్తడం లేదు. ఆ రోజంతా బాధగా ఉంది, ఏడుపు వచ్చింది. టీవీ ముందు కూర్చుని వాళ్ళు మళ్ళీ మళ్ళీ చూపించే క్లిప్పింగ్స్ చూస్తున్నాను. అమ్మ నన్ను కేకలేసింది, భోజనం చేయకపోతే పాలు తగ్గిపోతాయని. దాంతో తప్పక ఏదో తిన్నాననిపించాను. ఆవిడ చేతుల మీదుగా ఆవిడ జీవనయానం లోకానికి పరిచయం చేద్దామని అనుకున్నాను. అవేమి జరగకముందే ఆవిడ వెళ్ళిపోయారు. బహుశా ఆవిడ మార్గమే ఆవిడకు మంచిదనిపించిందేమో. దేవుడికి కూడా అదే సబబు అనిపించి నన్ను ఆవిడ కంట పడనీయకుండా ఆవిడని తన దగ్గరకు పిలిపించేసుకున్నాడేమో. నేను ఆవిడకు కనపడి నా ద్వారా ఆవిడ చరిత్ర లోకానికి తెలిస్తే మళ్ళీ ఆవిడను వెనక్కు లాగటం అయ్యేదేమో. అది భగవంతుడికి నచ్చక ఇలా ఆమెను తీసుకువెళ్ళిపోయాడేమో. ఇలా నా ఆలోచనలు అహేతుకంగా సాగిపోతున్నాయి. ఆవిడ క్యాసెట్స్ విని ఆమె చరిత్ర రాయకుండా ఉండాల్సిందా? అమ్మ చెప్పినట్లు ఋషి మూలాలు తెలియటం తప్ప ఆవిడ పడిన బాధ, జీవితం పట్ల ఆవిడకు విముఖత కలిగిన సంగతులు లోకానికి తెలియాల్సిన అవసరం లేదా? ఒకళ్లకు ఉపకారం చేయటమే లక్ష్యంగా సాగించిన ఆవిడ జీవితంలో అన్ని చోట్ల అందరితోనూ మోసపోయినా కూడా మానవత్వం మీద నమ్మకాన్ని, పరోపకార బుద్ధిని విడనాడనటువంటి ఆవిడ దృఢ నిశ్చయం నవయువతకు మార్గదర్శకాలు కావా? నా ప్రశ్నలకు జవాబులు దొరకటం లేదు. ఏది ఏమైనా ఆవిడ చరిత్ర నలుగురికి తెలిసేలా నేను చేయాలనుకున్నది చేసి తీరుతాను. నాకు బాలింత సమయం ముగిశాక నేను అమెరికా వెళ్లేలోపు ఈ పుస్తకాన్ని ప్రపంచానికి చూపిస్తాను అనుకున్నాక కొంత ఉపశమనం కలిగింది. ఆశ్రమం వాళ్ళు మాత ఆనందమయి పార్థివ శరీరాన్ని భక్తి టీవీలో చూపిస్తున్నారు. నా కళ్ళు వారి అబ్బాయి, కోడలు, పిల్లలు, తమ్ముడు వచ్చారా అని వెతుకుతున్నాయి. వచ్చినా వాళ్ళను నేను గుర్తుపట్టలేను. గుర్తుపట్టినా ఇప్పుడది అసంబద్ధమైన అనవసరమైన విషయం. ఆ రోజంతా నేను టీవీ ముందు నుంచి కదలలేదు. ఆవిడ ఆఖరి చూపు నాకు అలా దక్కింది. ఆ తర్వాత మా ఇంట్లో కార్యక్రమాల మూలంగా నా దృష్టి అటువైపు మళ్ళినా నా మనసు మాత్రం ఆవిడ దగ్గరే ఉండిపోయింది. ఎందుకు ఆవిడ గురించి ఇంతగా ఆలోచిస్తున్నాను? ఆవిడ బాధపడిందని నేనెందుకు అంతగా బాధపడుతున్నాను? ఏం సంబంధం? ఏమో నాకు కూడా తెలియదు. కొన్ని కొన్ని తార్కికానికి అందవు. పాప పుట్టిన 21వ రోజున బాలసార చేసి నూనెలో ముఖం చూపించి నామకరణం చేశారు. బియ్యంలో పేరు రాసేటప్పుడు వాసు నా వంక చూశారు. అనునయంగా నా చెయ్యి నొక్కారు. ఉంగరం తీసుకుని బియ్యం పోసిన పళ్ళెంలో అరుణ్మయి అని రాశారు. నా కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలాయి. అరుణ అంటే నా పాపనెత్తుకుని అమ్ములు అని పిలిచినట్టు అనిపించింది నాకు.
నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.